మంత్రి గారు వచ్చిన శుభ సందర్భంగా మన గ్రోత్ సెంటర్ ఏదైతే సుమారు 10-15 గ్రామాల రైతులు తన ఇంటికి ఒక ఉద్యోగం వస్తున్నటువంటి ఆశతో కారు చౌకగా వాళ్ళ ప్రభుత్వానికి భూములు ఇచ్చి కిందటి 5 సంవత్సరాల్లో న్యాయబద్ధంగా రావాల్సిన ఉద్యోగాన్ని అడిగినందుకు లాఠీ దెబ్బలు కాసిన పరిస్థితి. ఇవాళ గ్రోత్ సెంటర్ని అన్ని రకాలుగా మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా రోగ్ ఇండస్ట్రీస్ ఎవరైతే బినామీల పేర్లని ల్యాండ్స్ అక్వైర్ చేసి ఇండస్ట్రీలు పెట్టకుండా ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంగా ఎవరైతే గ్రోత్ సెంటర్ ట్రీట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఎలిమినేట్ చేసి జెన్యున్గా ఇండస్ట్రీస్ని పెట్టవలసినటువంటి పెట్టే ఇండస్ట్రీస్ని మనం ఇన్వైట్ చేసి ఆదరించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా 2 జిల్లాల్ని అనుసంధానం చేసే వేగావతి సువర్ణముఖి మీద ఉన్నటువంటి వంతెనలు, ఇప్పుడు మినిస్టర్ గారు ఒక వంతెన దాటి వచ్చే ఉంటారు సార్. ఇంచుమించు 1,50,00,000 అప్రోచ్ రోడ్డు ఖర్చు పెట్టి ఒక్క వర్షంకే కొట్టుకెళ్ళిపోయిన పరిస్థితి. నిన్న ఆ కాంట్రాక్టరు ప్లస్ ఇంజనీర్లు వస్తే ఇమీడియట్గా ఈ వర్షాకాలం ఒడ్డెక్కడానికి కలెక్టర్ గారి గ్రాంట్ నుంచి మీరు ఒక 15 నుంచి 20 లక్షలు తెప్పిస్తే ఆ డ్యామేజ్డ్ పోర్షన్ ఏదైతే పాత వంతెన ఏదైతే ఉందో దానికి స్లాబ్ వేస్తే ఇమీడియట్గా ఆ స్లాబ్ అనేది వారం 10 రోజులు అయిపోతుంది సార్. అమౌంట్ శాంక్షన్ అయితే అది ఇమీడియట్గా మనం చేస్తే, ఎందుకంటే ఎనీ మినిట్ కొలాప్స్ అయిపోతుంది సార్.
అయిపోతుంది. కొలాప్స్.
పూర్తిగా మరి రవాణా వ్యవస్థ అనేది కుప్పకూలిపోయే పరిస్థితి ఉంది. ఇతర సమస్యలు అవన్నీ ఉన్నవే. ఈ రెండు ముఖ్యమైనటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకురా వచ్చినవి. మీరు మాట్లాడండి.
యాసెట్స్ ఇప్పుడు మన దగ్గర అసెట్ అయితే ఉంది. అంటే ఇండస్ట్రియల్ ఎవరైనా ఇండస్ట్రీ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకోవడానికి రెడీగా ఉంది. కాకపోతే వాళ్ళకి ఇక్కడ ఇండస్ట్రీ ఎటువంటి ఇండస్ట్రీస్ తీసుకురావాల్సిన ఎక్సర్సైజ్ అయితే మనం చేయాలి. ఆ ఎక్సర్సైజ్ లేకుండా మనం ఇండస్ట్రీస్ పెట్టమని ఇన్వైట్ చేసినా కూడా ఎవరు రావడం కష్టం. ఆ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో ఇక్కడ జరుగుతున్న రా మెటీరియల్ ఏంటి ఉన్నాయి, ఇక్కడ ఫెర్రో అలైస్ ఉన్నాయి, అలాగే ఫెర్రో అలైస్ కంపెనీస్ వచ్చాయి. వేరే ఫెర్రో అలైస్కి ఇప్పుడు పవర్ ఫ్యాక్టర్ వల్ల కొంచెం మూతపడ్డాయి. అదే సేమ్ టైం ఇథనాల్ ఏదో ప్రపోజల్ వచ్చింది, అది కూడా ఏం లేదు, మూలపడిపోయింది. అలాంటి ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే కార్న్ బేస్డ్ ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే మనకున్న రా మెటీరియల్కి ఇప్పుడున్న కనెక్టివిటీ మనకు బాగా పెరిగింది. మన కనెక్టివిటీస్ సెంట్రల్ ఇండియాకి కనెక్టివిటీ నేషనల్ హైవేస్ వచ్చాయి. మరి అలాంటి హైవేస్లో మన ఎక్స్పోర్ట్స్కి దగ్గర ఉన్నాం కాబట్టి ఎలాంటి ఇండస్ట్రీస్ వస్తే బాగుంటుందని ఒక ఎక్సర్సైజ్ చేసి దాన్ని ప్రతిపాదించి ఎంటర్ప్రెనర్స్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. మరి మనం ఇక్కడ అలాట్ చేసిన ల్యాండ్స్లో ఎవరైతే ఇండస్ట్రీ పెట్టలేదో వాటిని కూడా పర్యవేక్షణ చేయమని చెప్పి ఇండస్ట్రియల్ గ్రోత్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ల్యాండ్ మళ్ళీ రీఅలోకేట్ చేసే దశగా రిక్వెస్ట్ చేయమని కూడా అడుగుదాం. ఈరోజు ఒక మంత్రి పదవి వచ్చి నిన్న జిల్లాలో రావడం జరిగింది. అలాగే ప్రతి ఎమ్మెల్యే గారిని కలవడం, వాళ్ళ తాలూకు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి లిస్ట్ అవుట్ చేసి రేపు జరగబోయే క్యాబినెట్లో అత్యవసరమైన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి సీఎం దృష్టికి తీసుకువెళ్ళడానికి ప్రతి ఎమ్మెల్యే గారిని కలవడం, కలిసే దశగా బేబీ నాయన గారిని కలవడం జరిగింది. ఈరోజు ఆయన ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మరి ఇక్కడ జరుగుతున్న ఇష్యూస్ ఏంటి అనేది కోరగా చెప్పిన ఇష్యూసే కాకుండా ఇంకా 2-3 ఇష్యూస్ ఉన్నాయి. వాటిని కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి తీసుకువెళ్ళి దానికి సొల్యూషన్ ఇచ్చే దిశగా పనిచేయడానికి, అలాగే నేను నాకుగా ఒక యంగ్ ఎమ్మెల్యేగా, ఒక జూనియర్గా ఆయన తాలూకా సలహాలు తీసుకొని జిల్లాని ఎలా నడిపించాలి, ఏ రకంగా నడిపించాలని ఆయన తాలూకా సలహాలు తీసుకొని ముందుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో ఆయన తాలూకా లీడర్షిప్లో నడవడానికి పూర్తి స్థాయిలో మేము సహకారం చేస్తామని, అలాగే నియోజకవర్గంలో ఉన్న ఎటువంటి ఇష్యూస్ అయినా కూడా రేపొద్దున రానున్న కాలంలో ఇష్యూస్ జిల్లాలో పరిగణనలో సొల్యూషన్ రాని ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పై స్థాయికి తీసుకెళ్ళడానికి, ముందుకు తీసుకెళ్ళి ఆయనతో కలిసి పనిచేయడానికి పూర్తి స్థాయిలో నేను కోఆపరేట్ చేస్తానని ఆయన ఆతిథ్యం స్వీకరించి ఇక్కడ రావడం జరిగింది. మరి ఆయనతో పాటు ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే తెంటు లక్ష్మీనాయుడు గారికి, అలాగే అందరు నాయకుల్ని, మరి ప్రతి మండలం నుంచి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరినీ కూడా పరిచయం చేసుకోవడం జరిగింది. వారు ఈరోజు ఇక్కడ ఈ రకంగా నన్ను పరిచయం చేసుకుంటూ పేరు పేరున ప్రతి కార్యకర్త పేరు కూడా చెప్తున్నారంటే నాకే ఆశ్చర్యం వేసింది. బేబీ నాయన గారు చిన్న చిన్న కార్యకర్తలు ఎవరికి కూడా అంతలాగా మెమరీ పవర్ ఉంటుందో లేదా కానీ ప్రతి కార్యకర్తను కూడా పేరు పెట్టి పిలిచి వాళ్ళు చేసిన శ్రమను కూడా గుర్తించి ఆ రకంగా అభినందించడం అనేది ఖచ్చితంగా ఎవరికి ఉండదు. దానికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ విచ్చేసిన అందరు తెలుగుదేశం నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.